Audio Jungle.
స్వగ్రామానికే చెందినటువంటి స్వర్గీయ రాఘవరెడ్డి గారు అనేటువంటి ఒక ఉపాధ్యాయుని ఇంట్లో ఉండి నేను చదువుకునేవాడిని దుబ్బాక గ్రామంలో. ఆ సందర్భంలో 8వ తరగతి చదివే సందర్భంలో మా గురువు గారు మృత్యుంజయ శర్మ గారు ఒకరోజు ఉత్తర గోకరాణం పాఠం చెప్పారు. కొంచెం కఠిన సమాసాలతో ఉన్న పద్యం చెప్పి, దీన్ని కనుక ఎవరు వ్యాకరణ దోషం లేకుండా, ఉచ్చారణ దోషం లేకుండా రేపు ఎవరు కంఠస్థం చేసి అప్పగిస్తే వారికి నేను ఒక నోట్బుక్ ప్రైజ్ ఇస్తా అని చెప్పారు. ఆ సందర్భంలో సార్ అని అంటే ఏమిట్రా అన్నారు. తమరు అనుమతిస్తే 5 సార్లు చదివి నేను ఇప్పుడే అప్పగిస్తా అంటే కూర్చో అన్నారు. మళ్ళీ వారికి ఏమనిపించిందో దయ కలిగి వెనక్కి తిరిగి అప్పచెప్తావురా అన్నారు. అప్పచెప్తా సార్ అన్న. రమ్మని వేదిక మీదకి పిలిచి బుక్ నా చేతికిచ్చారు. అమ్మవారిని స్మరించి ఒక 5 సార్లు ఆ పద్యాన్ని చదివి మళ్ళీ మూసేసి అప్పుడే కంఠస్థంగా నేను అప్పగించడం జరిగింది. దానికి ప్రతిగా వారు అప్పుడే నాకు ఆ నోట్బుక్ అప్పటికప్పుడే తెప్పించి ఇవ్వడమే కాదు, ప్రధానోపాధ్యాయుల వారి గదికి తీసుకెళ్లి ప్రధానోపాధ్యాయుల గారి చేతి మీదుగా ఇప్పించారు. ఇప్పించడమే కాదు, నేరుగా వారి ఇంటికి వెళ్లకుండా పాఠశాల సమయం ముగిసిన తర్వాత నేను ఎక్కడైతే ఉంటూ విద్యాభ్యాసం చేస్తున్నానో మా గురువు గారు రాఘవరెడ్డి గారి దగ్గరకు వచ్చి, రాఘవరెడ్డి గారు, ఈ అబ్బాయిని మేము అప్పుడు ఒక కాపు వాడలో ఉండేవాళ్ళం. ఉదయాన్నే లేస్తే ఆ కాపు వాడలో పాలు లభిస్తాయి కాబట్టి వాటన్నిటిని తీసుకెళ్లి మా గురువుల ఇళ్లలో ఇచ్చి వచ్చేవాళ్ళం. నాకు ముగ్గురు నలుగురు టీచర్లకు ఇచ్చే వంతు నాకు ఉండేది. కానీ మృత్యుంజయ శర్మ గారు మా రాఘవరెడ్డి సార్ గారికి చెప్పినారు, మీ అబ్బాయి వీడికి ఏదో కొంచెం సరస్వతి అమ్మవారి దయ ఉంది, రేపటి నుంచి నా దగ్గరికి పంపించండి, ఉదయం నా ఒక్కచోటగా పంపించండి, ఉదయం టంచనగా ఉదయాన్నే 5:30కంతా పంపించండి అని చెప్పేవారు. చెప్తే మా సార్ పొంగిపోయి, మీ తల్లిదండ్రులు ఏ నమ్మకంతో అయితే నా దగ్గర ఉంచినారో అటువంటి మంచి పేరు నీకు వస్తా ఉంది కాబట్టి నువ్వు ఒక మృత్యుంజయ శర్మ గారింటికే వెళ్ళమని చెప్పి నన్ను పంపించినారు. ఆ రోజు నుంచి, ఆ మర్నాటి నుంచి మృత్యుంజయ శర్మ గారు ట్యూషన్ ఫీజు లేదు, నేను వారికి బంధువును కాదు, కానీ ఒక విద్యార్థిలో ఒక మెరుపు, తెలుగు భాషలో మాట్లాడితే ఇంగ్లీష్ చెప్పడం కరెక్ట్ కాదని చెప్పడం లేదు, కానీ ఆ స్పార్క్, ఆ మెరుపు కనుక కనిపిస్తే వారికంతట వారే ట్యూషన్ ఫీజు లేదు, మరొకటి లేదు, వారికి ఒక మరో ఆశ లేదు, కమిట్మెంట్ తెలుగు భాష మీద వారికి పట్టుంది కాబట్టి, వారు తెలుగు భాష కవి పండితులు కాబట్టి ఈ భాష విస్తరించాలనేటువంటి ఒక సదుద్దేశంతో రాయి లాంటి నన్ను తీసుకెళ్ళి నన్ను సానబెట్టారు. నేను రత్నమైందో కాలేదో నాకు తెలియదు కానీ బ్రహ్మాండంగా సానబెట్టినారు. వారి పుణ్యమాని 9వ తరగతిలోనే నేను వృత్త పద్యాలు ఆ దుబ్బాక గ్రామంలో ఉండేటువంటి రామసముద్రం అనే చెరువు కట్ట మీద బాహ్యాలకి వెళ్ళి తెలుగు పద్యాలు రాయడం ప్రారంభించిన, వృత్తాలు రాయడం ప్రారంభించినాను. ఆ ముద్ర ఇప్పటి వరకు నా మీద ఉంది. అటువంటి అద్భుతమైనటువంటి గురువులు ఆ రోజులు ఉండిరు కాబట్టి, ఇంకా ఈ రోజు కూడా ఉన్నారు కాబట్టి మన భాషకు ఈ ప్రాచుర్యం, మన భాషకు ఈ వైభవం, మన సాహిత్యానికి గౌరవం ఉందని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నాను. నేను పుట్టింది ఆ సిద్దిపేట ప్రాంతం. అదొక సాహితీ సౌరభాన్ని వెదవెళ్ళే అద్భుతమైనటువంటి సాహిత్య క్షేత్రం. గుమ్మన్న గారు లక్ష్మీ నరసింహ శర్మ గారు వారు పద్యం చదువుతుంటే గుమ్మపాలు దాగినట్టుగా ఉండేది. వేముగంటి నరసింహాచార్యులు, లలిత కళలు, కాపు రాజయ్య గారు, కనపర్తి రామచంద్రాచారి గారు, నా సహాధ్యాయి నందిని సిద్ధారెడ్డి గారు, ఎందరో మంది సాహితీ కుసుమాలు వికసించిన నేల ఆ సిద్దిపేట ప్రాంతం. ఆ వాసనలు నాకు కూడా అంటుకున్నాయి. ఆ విధంగా నేను సిద్దిపేట కళాశాలకు వచ్చేనాటికి అక్కడ పరాశరం గోపాలకృష్ణమూర్తి గారు, ముదిగొండ వీరభద్రయ్య గారు, తంగిరాల సుబ్రహ్మణ్య శర్మ గారు, అనేక మంది ఉద్దండ పండితులైనటువంటి వాళ్ళు గురువులుగా మళ్ళీ లెక్చరర్లుగా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.